దేవుని వాగ్దానం కొరకు మనం ప్రతిరోజు వాక్యాన్ని ధ్యానించుకుంటున్నాం కనుక ఈరోజు మనం దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించుకుంటూ ముందుకు కొనసాగుదాం. మలాకీ గ్రంథంలో ఒక మాట దేవుడు చాలా శ్రేష్టమైన మాటను మన కొరకు సిద్ధపరిచి ఉంచాడు. అదేంటంటే, మీ పంట తినేసే పురుగును నేను గద్దిస్తానని దేవుడు వాగ్దానం చేశాడు. అయితే ఇదిగో ఇటుపక్క వరి పొలం ఉంది, ఇటుపక్క మిరప పంట ఉంది. ఈ పంటంతా దేవుని కాపుదల, దేవుని యొక్క భద్రత అనుగ్రహిస్తేనే తప్ప మనం దీన్ని పొందుకోలేము. ఆయనే చెప్పాడు, మనకి దేవుడు వాగ్దానం ఏంటంటే, మీ పంట తినేసే పురుగును నేను గద్దిస్తానని వాగ్దానం చేశాడు. అంత మాత్రమే కాదు, భూమి పొలంలో పండిన, ఉచితంగా పండిన పొలం పంటంతా మీరు అనుభవించెదరని బైబిల్ గ్రంథంలో ఉంది. ప్రభువునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం పంట కాపాడేది దేవుడే, దాన్ని మన చేతికి అందించేది కూడా దేవుడే. కాబట్టి ఉదయకాల సమయంలో మన పంటని, అది కుటుంబం అనే పంట అయినా, పొలంలో పంట అయినా, పంట ఏదైనా కానీ దేవుడు మనకు అప్పగిస్తేనే తప్ప మనం దాన్ని పొందుకోలేము. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ పంట అంతా మన దేవుని కృపలో భద్రంగా కాపాడబడాలని అందరం కలిసి ప్రార్థన చేసుకుందాం. దేవుడు కష్టించి పనిచేసే వారిని దీవించే దేవుడు. కాబట్టి మన పంటను కాపాడగల దేవునికి అప్పచెప్పి ప్రార్థనాపూర్వకంగా మనం ముందుకు కొనసాగుదాం. బైబిల్ గ్రంథంలో పౌలు గారు ఒక మాట మాట్లాడతాడు. ఇత్తనము వేసేవారు ఎవరైనా, ఎరువు పెట్టేవారు ఎవరైనా, నీరు కట్టేవాళ్ళు ఎవరైనా, వృద్ధి చేసేది మాత్రం నువ్వే ప్రభువా అని పౌలు గారు మాట్లాడతారు. అలాగే ఈ పంటంతను దేవుడు మనకు అనుగ్రహిస్తేనే తప్ప మనం పొందుకోలేము. కాబట్టి దేవుడు ప్రేమించి ఈ ఉదయకాల సమయంలో మనందరి కొరకు మీ పంటను తినేసే పురుగును నేను గద్దిస్తానని దేవుడు వాగ్దానం చేస్తా ఉన్నాడు. మన మీద అంత ప్రేమ కలిగిన దేవుడు, మన కొరకు ప్రాణం ఇచ్చిన దేవుడు ఈ వాగ్దానం నీ కొరకు నా కొరకు సిద్ధపరిచాడు. కాబట్టి ఆయన ప్రేమను బట్టి ప్రభువా కష్టపడి మేము పొలం వేసుకున్నాం, సమృద్ధిగా పండించంటూ కృతజ్ఞతాపూర్వకంగా ప్రార్థనాపూర్వకంగా మనం ముందుకు కొనసాగుదాం. అట్టి కృప దేవుడు మనందరికి అనుగ్రహించును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడైన దేవా, నీ వందనాలు. మా పంటంతటిని నాయన నువ్వు కాపాడి సమృద్ధిగా పండించి నాయన ఏ పురుగు ఈ పంటను ఆశించకుండా మీరే కాపుదల భద్రత మెండుకు అనుగ్రహించమని యేసునామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.